విఘ్నేశ్వరుడు మేనమామ ఇంటికి ఆడుకోవడానికి వెళతాడు ఒకరోజు. అప్పుడు విష్ణువు అల్లుడితో ఆడుకుని సుదర్శన చక్రాన్ని పక్కన ఉంచుతారు. ఆ సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టిన విషయం మర్చిపోయి ఏదో పనిలో నిమగ్నమైపోతారు విష్ణువు. అటుగా ఈ రాక్షసులు అనేవాళ్ళు వెళ్తూ ఉంటారు స్వర్గలోకం వైపుగా. అప్పుడు వాళ్ళని సంహరించవలసిన అవసరం వచ్చింది విష్ణువుకు. అప్పుడు విష్ణువు నా చక్రం ఏమైంది సుదర్శన చక్రం అని వెతుకుతారు. అది తీరా చూస్తే విఘ్నేశ్వరుని పొట్టలో ఉంటుంది. అది ఎలా వెళ్ళిందంటే విఘ్నేశ్వరుడు అదేదో ఆడుకునే చక్రం మెరుస్తూ ఉందని చెప్పి దాంతో ఆడుకుందామని నోటు ఖర్చుకుంటాడు. అది కాస్త పొట్టలోకి వెళ్ళిపోయి తిష్ట వేసుకుంటుంది. దాన్ని ఎలా అయినా బయటికి తీసుకురావాలని వింత చేష్టలు చేస్తే పిల్లలు పక్కపక్క నవ్వుతారు కాబట్టి ఆ నవ్వినప్పుడు పొరపోయి వామిటింగ్ జరిగి ఆ పొట్టలో ఉన్నది బయటకు వచ్చేస్తుందని ఆలోచించి విష్ణువు గుంజీలు తీయడం స్టార్ట్ చేస్తాడు. దానివల్ల విఘ్నేశ్వరుడు మామయ్య వికృతి చేష్టలు చూసి పక్కపక్క నవ్వుతాడు. విష్ణువు అనుకున్నది సాధిస్తాడు.